Hi, welcome to A N R tutorials. ఎలా ఉన్నారు? సో రెండు వేల ఇరవై ఐదులో కూడా మనకి ఏఎల్పికి సంబంధించిన అసిస్టెంట్ లోకో పైలట్ ఆర్ఆర్బి నుంచి నోటిఫికేషన్ వచ్చింది. సో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కూడా మన నోటిఫికేషన్ వచ్చింది. అది ఆల్మోస్ట్ దాదాపు రిక్రూట్మెంట్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఆఖరికి సిబిఐటి కూడా కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు ఏఎల్పికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ నేను ఒక బెస్ట్ బెస్ట్ స్ట్రాటజీ చెప్పబోతున్నాను. సో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కూడా ఈ స్ట్రాటజీ ఫాలో అయ్యాం, చాలా మందికి ఉపయోగపడింది. సిలబస్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయింది. కావాలంటే మీరు దీన్ని ఫాలో అయిన వాళ్ళని అడగొచ్చు. ఈ స్ట్రాటజీ ఉపయోగించి కేవలం ఒకవేళ మీరు ఏఎల్పికి కనుక ప్రిపేర్ అయితే ప్రిపేర్ అవుతున్నట్లయితే ఇచ్చిన సిలబస్లో వంద శాతం సిలబస్లో కేవలం యాభై శాతం సిలబస్ చదువుకొని మీరు మంచి మార్క్స్ కాదు జాబే తెచ్చుకోవచ్చు. అంటే మిగతా సిలబస్ అసలు అనవసరం అది. సో అది ఏ విధంగానో చూద్దాం. అదేవిధంగా లాస్ట్ నోటిఫికేషన్కి ఈ ఇయర్ నోటిఫికేషన్కి ఈ ఎగ్జామినేషన్ రెండు వేల ఇరవై ఆరులో జరగబోతుంది. సో లాస్ట్ దానికి ఈ దానికి ఒకసారి కంపారిజన్ కూడా చూద్దాం. సో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ALP నోటిఫికేషన్ వచ్చింది. దాదాపు పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై తొమ్మిది పోస్టులు అనేది ఉన్నాయి. సౌత్ సెంట్రల్ రైల్వేలో అంటే ఎస్సీఆర్ సికింద్రాబాద్లో పద్దెనిమిది వందల అరవై మూడు, అదేవిధంగా ఈస్ట్ కోస్ట్ రైల్వే ఇది కూడా సికింద్రాబాద్ జోన్ కింద వస్తుంది, ఆరు వందల అరవై ఐదు పోస్టులు ఉన్నాయి. మరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఏఎల్పికి సంబంధించిన నోటిఫికేషన్లో తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై పోస్టులు ఉన్నాయి. ఎస్సీఆర్ సౌత్ సెంట్రల్ రైల్వేలో తొమ్మిది వందల అరవై ఏడు పోస్టులు, ఈస్ట్ కోస్ట్ రైల్వేలో ఐదు వందల ముప్పై మూడు పోస్టులకి మనకి వేకెన్సీస్ కి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అప్లికేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో దీనికి ఇప్పుడు మనం ముందు ఉన్న పెద్ద సమస్య syllabus break down. So syllabus break down కి ముందు తెలుసుకునే ముందు మీకు ఒకసారి కాన్ఫిడెన్స్ లెవెల్స్ రావడానికి నేను గతంలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ యొక్క షార్ట్ కట్ షార్ట్ మనకి కట్ ఆఫ్ కూడా మీకు క్లియర్ గా నేను మెన్షన్ చేస్తాను. సో ఇంత తక్కువ కట్ ఆఫ్ తోనే ALP జాబ్ సాధించవచ్చు. అది ఎలాగో చూడండి. సిబిటి వన్ ఇది మొత్తం మొత్తం మనకి మనకి మూడు స్టేజ్లు ఉంటాయి. సిబిటి వన్ లో చూడండి, యాభై ఆరు మార్కులకి క్వాలిఫై అవ్వడం జరిగింది you're candidates. ఎస్సీకి ముప్పై ఎనిమిది, ఎస్టీకి ముప్పై రెండు మార్కులు, ఓబీసీకి నలభై మూడు మార్కులు, ఈడబ్ల్యూఎస్కి నలభై మార్కులు, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ముప్పై మార్కులు. సో పోస్టులతో సంబంధం లేకుండా ఈసారి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అంటే రాయబోయే ఎగ్జామినేషన్లో మీకు గత కటాఫ్తో పోల్చుకుంటే ఒక రెండు మూడు మార్కులు తేడా ఉండొచ్చు అంతే. నెక్స్ట్ ఇది సిబిటి టూ, సిబిటి టూ యొక్క కటాఫ్. సో యూఆర్కి వచ్చేసి యాభై ఆరు మార్కులు, ఎస్సీకి ముప్పై, ఎస్టీకి ఇరవై ఐదు, ఓబీసీకి ముప్పై, ఈడబ్ల్యూఎస్కి నలభై మార్కుల కటాఫ్ అనేది ఇవ్వడం జరిగింది. సిబిటి వన్తో పోల్చుకుంటే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే సిబిటి టూ యొక్క కటాఫ్ అనేది తక్కువగా ఉంది. ఎందుకు సిబిటి టూ యొక్క కటాఫ్ తక్కువగా ఉంటుందంటే సిబిటి టూలో మనకి పార్ట్ ఏ పార్ట్ బి అని రెండు ఉంటాయి మొత్తం.
సో పార్ట్ ఏ ఒకటి, పార్ట్ బి. సో పార్ట్ బిలో మనకి క్వాలిఫై నేచర్ మాత్రమే ఉంటుంది. అంటే దీంట్లో కొంత కట్ ఆఫ్ అనేది ఉంటుంది. ఆ కట్ ఆఫ్ మాత్రం మార్క్స్ తెచ్చుకుంటే సరిపోతుంది. మీకు దీంట్లో వచ్చిన మార్క్స్ అనేది ఫైనల్లో కంపారిజన్ చెయ్యరు, దీంట్లో వచ్చిన మార్క్స్ని తీసుకోరు. కాకపోతే ఈ పార్ట్ బిలో ఎక్కువ మంది క్వాలిఫై అవ్వకపోవడం వల్ల సిబిటి టూ యొక్క కట్ ఆఫ్ తగ్గిపోతుంది. సో కాబట్టి ఇక్కడ మీకు సిబిటి వన్తో పోల్చుకుంటే సిబిటి టూ యొక్క కట్ ఆఫ్ అనేది తక్కువగా ఉంది. సో అదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. చాలా మంది కొత్తగా ప్రిపరేషన్కి వచ్చిన వాళ్ళు సిబిటి వన్ కంటే సిబిటి టూ యొక్క కట్ ఆఫ్ ఎందుకు తక్కువ ఉంటుంది అంటే పార్ట్ బిలో క్వాలిఫై అవ్వకపోవడం వల్లనే. అందుకనే నేను గతంలో two thousand twenty four notification కూడా క్లియర్ గా చెప్పడం జరిగింది. పార్ట్ ఏ పార్ట్ బికి రెండింటికి ప్రయారిటీ ఇచ్చి బాగా చదువుకోవాలి. ఇప్పటి నుంచే రోజు ఒక వన్ అవర్ లేదా థర్టీ మినిట్స్ అయినా సరే పార్ట్ బి మీద ఫోకస్ చేయాలి. ఏదైతే మనకి టెక్నికల్ సిలబస్ ఉంటుందో ఆ టెక్నికల్ సిలబస్ మీద దీంట్లో హండ్రెడ్ కి సపోజ్ కి మీకు దీంట్లో ఎన్ని మార్క్స్ ఉంటాయంటే డెబ్బై ఐదు మార్కులు ఉన్నాయి అనుకుందాం. సో డెబ్బై ఐదుకి డెబ్బై ఐదు రావాల్సిన అవసరం లేదు, జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుంది. మెయిన్ గా మీరు ఈ సిబిటి టూలో పార్ట్ ఏలో అత్యధిక స్కోర్ తెచ్చుకుంటే మీ యొక్క జాబ్ అవకాశాలు దానిపైన డిపెండ్ అయి ఉంటాయి. ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు ఏదైతే మనకి ఇక్కడ చూడండి డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళి ఇచ్చాడు చూడండి, సిబిటి వన్ కంప్లీట్ అయిపోయింది, సిబిటి వన్ కట్ ఆఫ్ చూపించాను, సిబిటి టూ యొక్క కట్ ఆఫ్ చూపించాను. దీని తర్వాత C B I T computer based aptitude test మీకు ఉంటుంది. ఆ యాప్టిట్యూడ్ టెస్ట్ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళడానికి ఫైనల్ కట్ ఆఫ్ ఇది. సో ఇక్కడ సికింద్రాబాద్ జోన్ చూసుకున్నట్లయితే డెబ్బై రెండు యూఆర్లో ఎస్టీకి అరవై ఆరు, ఎస్టీకి అరవై రెండు, ఓబీసీకి డెబ్బై, ఈడబ్ల్యూఎస్కి అరవై ఐదు, ఎక్స్ సర్వీస్ మెన్కి నలభై నాలుగు. అదేవిధంగా ఈస్ట్ కోస్ట్ రైల్వే యూఆర్కి డెబ్బై నాలుగు, ఎస్సీకి అరవై ఐదు, ఎస్టీకి అరవై ఒకటి, ఓబీసీకి డెబ్బై ఒకటి, ఈడబ్ల్యూఎస్కి అరవై ఆరు మార్కులు. అంటే దాదాపు అరౌండ్గా సెవెంటీ ప్లస్ are minus తెచ్చుకుంటే మీకు జాబ్ అనేది రావడం జరిగింది ఫైనల్గా హండ్రెడ్ మార్క్స్కి. దీంట్లో పార్ట్ ఏ నుంచి సెవెంటీ పర్సెంట్ మార్క్స్, పార్ట్ మీకు మన సిబిఐటి నుంచి కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ నుంచి థర్టీ పర్సెంట్ మార్క్స్, అంటే దీంట్లో డెబ్బై మార్కులు, దీంట్లో ముప్పై మార్కులు కవర్ చేసి టోటల్గా యావరేజ్గా తీయడం జరుగుతుంది. నేను దీని గురించి తర్వాత మీకు ఒక వీడియోలో చెప్తాను. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో మనకి టీ స్కోర్ అంటే ఏమిటి, దాంట్లో థర్టీ పర్సెంట్ ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తారు, పార్ట్ బిలో సారీ సిబిటి టూలో పార్ట్ ఏలో సెవెంటీ పర్సెంట్ ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తారు, ఇవన్నీ నేను క్లియర్గా ఒక వీడియో అయితే చేస్తాను, అది మీరు చూడొచ్చు. సో నేను ఫైనల్గా చెప్పేది ఏంటి అంటే మీరు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు సిబిటి వన్లో ఫిఫ్టీ ప్లస్ రా మార్క్స్ తెచ్చుకోవడానికి ప్రయత్నించండి, ఏ క్యాస్ట్ అయినా సరే. అలా అని పోయినసారి ఏంది సార్ మీరు ఇక్కడ ఎస్టీకి ముప్పై రెండు మార్కులే ఉంది, ఎస్సీకి ముప్పై ఎనిమిది మార్కులు ఉంది, మీరు ఎందుకు ఫిఫ్టీ ప్లస్ తెచ్చుకోమంటున్నారంటే తెచ్చుకుంటే తప్పేముందండి, ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నించాలి. మీకు సిబిటి టూకి ఈజీగా ప్రిపరేషన్ ఉంటుంది. సో ఫిఫ్టీ ప్లస్ మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. సిబిటి టూలో సెవెంటీ ప్లస్ రా మార్క్స్, డెబ్బై రా మార్క్స్ వచ్చినా మీకు జాబ్ వస్తుంది. అది ఏ విధంగా నెక్స్ట్ వీడియోస్లో మీకు క్లియర్గా చెప్తాను. దీంట్లో సెవెంటీ పర్సెంట్ మార్క్స్ తీసుకుంటారు, అదంతా మీకు క్లియర్గా చెప్తాను. ఫస్ట్ సిబిటి టూ టార్గెట్ డెబ్బై మార్కులు. Part A, part B. Part below just qualify అవడానికి ప్రయత్నించండి. పార్ట్ ఏలో మాత్రము డెబ్బై మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఇక కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ సిబిఏటిలో మినిమం ట్వంటీ వన్ మార్క్స్ తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఈ మార్క్స్ తెచ్చుకుంటే కనుక మీకు ఖచ్చితంగా టూ థౌసండ్ ట్వంటీ సిక్స్లో ALP అనే బిరుదుతో మీరు బయటకు వచ్చేయచ్చు, ఉద్యోగం సాధించుకోవచ్చు. ఇక సిలబస్ బ్రేక్ డౌన్ అనేది చూద్దాం. ఇక్కడ మీకు ఇచ్చిన సిలబస్ సిబిటి వన్కి సంబంధించిన సిలబస్. దీంట్లో మీకు mathematics, reasoning, general science, G K and current affairs ఉంటాయి. సో నేను చెప్పేది ఏంటి అంటే, మీరు ఫస్ట్ నేను చెప్పేది వినండి, నేను చెప్పేది కరెక్టే అనుకుంటే నేను చెప్పే స్ట్రాటజీ ఫాలో అవ్వండి, లేకపోతే వదిలేసేసేయండి, మీకు నచ్చింది ఫాలో అవ్వండి. సో ఇంత సిలబస్ ఉంది కదా సిబిటి వన్కి, అసలు ఈ సైన్స్లో general G K and current affairs మొత్తానికే వదిలేయండి. ఒకవేళ మీరు ALP కనుక ప్రిపేర్ అవుతున్నట్లయితే, ఏఎల్పితో పాటు ఇతర ఇతర వాటికి కూడా ప్రిపేర్ అవుతుంటే మాత్రం కరెంట్ అఫైర్స్ ఏ విధంగా చదువుకుంటారు, ఎలాగైనా చదువుతారు కాబట్టి ఇది ప్లస్ పాయింటే అవుతుంది మీకు. సో జనరల్ సైన్స్ కూడా మొత్తానికే వదిలేసేసేయండి. ఓన్లీ మీరు చేయాల్సింది మ్యాథమెటిక్స్, మెంటల్ ఎబిలిటీ. దీంట్లో నుంచి మీకు దాదాపు ట్వంటీ, దీంట్లో నుంచి ఒక ట్వంటీ ఫైవ్, మొత్తం ఫార్టీ ఫైవ్ మార్క్స్ మనకి దీంట్లోనే వస్తాయి. సో ఫార్టీ ఫైవ్ మార్క్స్ దీంట్లోనే వస్తాయి మనకి, ట్వంటీ ప్లస్ ట్వంటీ ఫైవ్. ఒక్కోసారి దీంట్లో నుంచి ట్వంటీ ఫైవ్, ఒక్కోసారి దీంట్లో నుంచి కూడా ట్వంటీ ఫైవ్ వస్తాయి. అంటే మొత్తం ఫిఫ్టీ ప్లస్ మార్క్స్ మనకి మ్యాథమెటిక్స్ రీజనింగ్ నుంచే రావడం జరుగుతుంది. మిగతా క్వశ్చన్స్ ఎక్కడి నుంచి వస్తాయంటే general science and general awareness లో వస్తాయి. సార్ మరి మనకు వచ్చేదే ఫిఫ్టీ ఫిఫ్టీ క్వశ్చన్స్ అన్నప్పుడు ఫిఫ్టీ ప్లస్ మనం ఎట్లా సిబిటి వన్ లో ఫిఫ్టీ మార్క్స్ తెచ్చుకోమన్నారు కదా అంటే, సైన్స్ మొత్తానికే వదిలేసేయమన్నాను. దీంట్లో కెమిస్ట్రీ అసలు చదవద్దు, కెమిస్ట్రీ అసలు చదవద్దు అండ్ బయాలజీ కూడా చదవద్దు. ఫిజిక్స్ మాత్రము నేను చెప్పే ఆరు టాపిక్స్ మాత్రం చదవండి. ఈ ఆరు టాపిక్స్ ఎందుకు చదవమంటున్నానో మీకు నెక్స్ట్ ఇప్పుడు సిబిటి టూకి సంబంధించిన సిలబస్ చెప్తాను కదా, అప్పుడు అర్థమవుతుంది. సో కాబట్టి జనరల్ అవేర్నెస్ జీకే వదిలేయండి, కరెంట్ అఫైర్స్ వదిలేయండి, కెమిస్ట్రీ వదిలేయండి, బయాలజీ కూడా వదిలేయండి. ఫిజిక్స్ లో మాత్రం నేను చెప్పబోయే ఇప్పుడు ఆరు టాపిక్లు మాత్రం చదువుకోండి. ఆరు టాపిక్లు చెప్తాను, నోట్ చేసుకోండి. సో సిబిటి వన్కి మీరు ఇప్పటి నుంచి దేనికి ప్రిపేర్ అవ్వాలి? మ్యాథమెటిక్స్ అండ్ రీజనింగ్ అండ్ ఇప్పుడు చెప్పబోయే ఆరు టాపిక్లు. ఆరు టాపిక్లు ఏంటంటే ప్రమాణాలు, కొలతలు, రెండో టాపిక్ ద్రవ్యరాశి, బరువు, సాంద్రత, రెండైనాయా. మూడోది పని, శక్తి, సామర్థ్యం, వేగము, వడి. ఇవన్నీ చిన్న చిన్న టాపిక్సే మనకి. ఇంజనీరింగ్ డ్రాయింగ్, అదేవిధంగా basic science and engineering book, A N R publication బుక్లో మనకి ఇవన్నీ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఐదోది ఉష్ణము, ఉష్ణోగ్రత, ఆరోది విద్యుత్.
దీంట్లో నుంచి మీకు ఎగ్జామినేషన్లో సిబిటి వన్లో ఐదు నుంచి ఎనిమిది మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది ఈ ఆరు టాపిక్లో నుంచి. సో ఇక్కడ మీకు టోటల్గా మీరు సిక్స్టీ మార్క్స్ వరకు మీరు ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. దీంట్లో మినిమం స్కోర్ మినిమం మీకు యాభై మార్కులు తెచ్చుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో క్వాలిఫై అయిపోతారు. ఇంకా మీరు జీకే నుంచి కరెంట్ అఫైర్స్ నుంచి మీకు ఏదైనా తెలిసిన క్వశ్చన్స్ వస్తే అవన్నీ మీకు ప్లస్ మార్క్సే అవుతాయి. నేను ఎందుకు కెమిస్ట్రీని వదిలేమన్నాను, బయాలజీని వదిలేమన్నాను, జీకేని వదిలేమన్నాను, కరెంట్ అఫైర్స్ని వదిలేమన్నాను అంటే అసలు సిబిటి టూలో అవి లేనే లేవు. సిబిటి టూ కదా మెయిన్ మనకి. సిబిటి వన్ క్వాలిఫై అయ్యే విధంగా నేను ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలో చెప్పేశాను. ఇప్పుడు సిబిటి టూలో వచ్చేపాటికి అసలు అవన్నీ ఏమీ లేవు. సో మరి మీ సిబిటి వన్లో అంత కష్టపడి అంత చదివిందంతా వృధానే కదా. ఇక్కడ చూడండి, సిబిటి టూలో పార్ట్ ఏ నుంచి ఏమొస్తుంది మనకి? Mathematics, reasoning. Already mathematics reasoning మనం సిబిటి వన్కి చదివేశాం కాబట్టి ఇంకా మళ్ళీ చదవాల్సింది ఏమైనా ఉందా? లేదు. అదేవిధంగా థర్డ్ సబ్జెక్ట్ ఏంది? బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో ఫస్ట్ మనకి ఇంజనీరింగ్ డ్రాయింగ్ ఉంటుంది. దీన్ని మొత్తం మనము మూడు రకాలుగా విభజించుకోవచ్చు. ఇంజనీరింగ్ డ్రాయింగ్, సైన్స్, సైన్స్ లాస్ట్కి safety and environment, safety environment. So engineering drawing ఒకటి, సేఫ్టీ ఎన్విరాన్మెంట్ ఒకటి చదువుకుంటే సిబిటి టూకి ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. ఎందుకంటే ఈ సైన్స్ అదేవిధంగా మ్యాథ్స్ రీజనింగ్ ఆల్రెడీ మనం సిబిటి వన్ నుంచే ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి ఇంకా మళ్ళీ దాన్ని ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉండదు. సో నేను ఈ బేసిక్ అండ్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో నేను ఇందాక మీకు ఆరు టాపిక్లు చెప్పాను. ఇక్కడ సిబిటి వన్లో ఈ ఆరు టాపిక్లు చదవమన్నాను. అవే సిబిటి టూలో కూడా ఉంటాయి. చూడండి ఇక్కడ మెజర్మెంట్, ప్రమాణాలు, కొలతలు, ద్రవ్యరాశి, బరువు, సాంద్రత, వర్క్, పవర్, ఎనర్జీ, పని, శక్తి సామర్థ్యము, వడి వేగము, ఉష్ణము, ఉష్ణోగ్రత, విద్యుత్తు. చూసారా? అంటే మీరు ఇది కంప్లీట్ అయిపోయింది మనకి సిబిటి వన్లోనే ఆల్రెడీ, ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ కూడా మనం సిబిటి వన్లోనే కవర్ అయిపోయింది. ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ మీరు సిబిటి వన్ క్వాలిఫై అయిన తర్వాత చదువుకుంటే సరిపోతుంది. అదే engineering drawing and safety environment, computers, ఇవి చదువుకుంటే అయిపోయినట్టే. అంటే మీరు సిబిటి వన్కి ప్రిపేర్ అయ్యేటప్పుడే సిబిటి టూలో కావాల్సిన డెబ్బై మార్కులకి దాదాపు అరవై ప్లస్ మార్కులు మీరు సిబిటి వన్ అప్పుడే తెచ్చేసుకున్నట్లే. సో మిగతా పది మార్కుల కోసము మీకు చాలా టైం ఉంటుంది సిబిటి వన్ కంప్లీట్ అయినాక సిబిటి టూకి. అప్పుడు ఆ పది మార్కుల కోసం మీరు మిగతా కష్టపడితే ఈజీగా ఏఎల్పి జాబ్ అనేది సాధించవచ్చు. ఇంతకంటే ఈజీ జాబ్ ఏది ఉండదు నాకు తెలిసి. మీకు రైల్వే నుంచి ప్రతి సంవత్సరం వస్తున్నాయి ఏఎల్పి, అదేవిధంగా టెక్నీషియను, ఆర్పిఎఫ్, ఇప్పుడు ఆర్పిఎఫ్ ఎస్ఎస్సిలో జాయిన్ చేశాడు అనుకోండి, జేఈ, ఎన్టీపీసీ, గ్రూప్ డి, వీటన్నిటిలో నేను పోయినసారి మీకు క్లియర్గా చెప్పాను, అన్నిటికంటే ఈజీ జాబ్ పోయినసారి ఏఎల్పి అని చెప్పాను. చాలా మంది సాధించి చూపించారు కూడా ఏఎల్పి.
అదేవిధంగా పోయినసారి పోస్టులు బట్టి టెక్నీషియన్ గ్రేడ్ త్రీ కూడా ఈజీగా నేను చెప్పాను. కానీ ఇప్పుడున్న ఈసారి మాత్రము అన్నిటికంటే ఈజీ మనం ALP సాధించుకోవచ్చు. అలానే మిగతా సాధించుకో సాధించుకోలేమా అంటే సాధించుకోలేమని కాదు, కాకపోతే ఈజీగా కొద్దిగా ఎఫర్ట్ తక్కువ పెట్టి ఈజీగా సిలబస్ని బ్రేక్ డౌన్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ప్రిపేర్ అయినట్లయితే ఖచ్చితంగా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అసిస్టెంట్ లోకో పైలట్ అనే ఒక ట్యాగ్ మీ పైన పడుతుంది. మంచి జాబ్లో జాయిన్ అవ్వచ్చు. ఇంకేదైనా డౌట్స్ ఉంటే అడగండి, కింద కమెంట్ సెక్షన్ తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో మీకు దానిపైన క్లారిటీ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. All the best.
ఈ విధంగా మీకు మొత్తం ఐదు రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ ఐదు రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు, నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న ఫైవ్ నైన్టీ మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా ఆరు టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. ఆరు టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు, అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. యాభై క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియోస్ ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే ఫోర్ నైన్టీ నైన్ పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ టూ బుక్స్ పైన చూపించిన ఐదు బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు నైన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. So nine sixty rupees pay చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా త్రీ బుక్స్ అయితే thirteen ninety nine, four books అయితే eighteen fifty plus four books తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ ఫోర్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా ఫైవ్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే two one five zero pay చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది ఫైవ్ నైన్టీ మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు two books, three books, single book తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి ఫోర్ హండ్రెడ్ యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ టూ బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, నైన్ సిక్స్టీ తీసుకున్న నైన్ సిక్స్టీ పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, nine sixty plus four hundred మీకు థర్టీన్ పదమూడు వందల అరవై రూపాయలు పే చేసుకుంటే మీకు రెండు బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే ఎయిట్ హండ్రెడ్ పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా వీడియో క్లాసులు, అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు. మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ ఇది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు వన్ ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best.